ఈ ఉపాసనలో కూడా రెండు రకాల ఆరాధనలు ఉంటాయి. ఒకటి సాత్వికమైన ఆరాధన, రెండవది తామసిక ఆరాధన.
మనమందరం రెగ్యులర్గా చేసేది సాత్విక.
సాత్వికమే చెయ్యాలి, మనకి తామసికంతో ఏం పని? తామసికం అంటేనే కోపానికి మరో పేరు తామసికం, ఉగ్రం. ఇప్పుడు మీరు అడిగారు కదా కోపం వస్తుందని, తామసికంగా స్తోత్రం చదివితే నీకు తామసికం. ఇప్పుడు మీ ఇంటికి ఒక గెస్ట్ వచ్చారమ్మా, పైకేమో మీరు అబ్బా రండి భలే వచ్చారు భోజనం సమయానికని పిలిచి కూర్చోబెట్టారు, లోపలేమో ఇప్పుడు వీడు ఎందుకు వచ్చాడు రా అని తిట్టుకున్నారు అనుకోండి. మీరు ఏ భావనతో అయితే పిలిచారో అక్కడ అదే వస్తుంది ఫలితం.
ఓకే.
పైకేం మాట్లాడామనేది రాదు. ఈ స్తోత్రం చదివినా కూడా ఇంతే. నేను మొన్న ఎక్కడో విన్నాను, అమ్మ ఆకలేస్తోంది అని ప్రేమగా అడగడం సాత్వికమైన ఆరాధన, నువ్వు అన్నం పెట్టకపోతే చేయి కోసుకుంటాను అనేది తామసికమైన ఆరాధన.
ఎగ్జాక్ట్.
మన యూట్యూబర్ చిరావురి గారు చెప్తే విన్నాను, అది నిజంగా కరెక్ట్. అది కరెక్ట్. సాత్వికంగా నాకు ఆకలేస్తోందమ్మా అన్నం పెట్టు అనడం సాత్వికమైన ఆరాధన, నువ్వు అన్నం పెట్టకపోతే నేను చేయి కోసేసుకుంటా అనడం తామసికమైన ఆరాధన.
సాత్విక, అవును. చేయకూడదు.
అట్లాంటి ఆరాధనల జోలికి వెళ్లకుండా చక్కటి గురువుని ఆశ్రయించి గణపతి కృపకు పాత్రలు కండి. స్వస్తి శ్రీమాత్రే నమః.